గొలుసు దొంగతనాలపై పోలీసులు ఎప్పటికప్పుడు ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ కొంతమంది కేటుగాళ్ల ఆగడాలు మాత్రం ఆగడం లేదు. ఒంటరి మహిళలే లక్ష్యంగా గొలుసుల చోరీలకు తెగబడుతున్నారు. Wanaparthy జిల్లాలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తోన్న మహిళల మెడలో బంగారు గొలుసు ఎత్తుకెళ్లిన నిందితులు పోలీసులకు చిక్కడంతో గొలుసు దొంగల గుట్టు రట్టయింది. అమరచింత మండలం నాగల్ కడ్మూర్కు చెందిన గట్టు వెంకటేష్, బండమీది రాజేష్, కురువ రాములు, డ్యాం వెంకటేష్లు ముఠాగా ఏర్పడి 2024లో గొలుసు దొంగతనాలు మొదలుపెట్టారు. దొంగతనాలు చేయడంలో వీరంతా ఓ ప్రత్యేక స్టైల్ అనుసరిస్తున్నారు. మొదటగా ఇద్దరు బైక్పై వచ్చి మహిళ మెడలో గొలుసు లాక్కొని వెళ్తారు. కొంత దూరం వెళ్లాక ద్విచక్ర వాహనం నుంచి కారులోకి మారతారు. కారులో ఉన్నవారు బైక్కు మారతారు. ఎవరికీ అనుమానం రాకుండా ఉండటానికి ఈ ట్రిక్ పాటిస్తున్నారు.
2024 మే నెల నుంచి ఒక ముఠాగా ఏర్పడడం జరిగింది. నలుగురు వ్యక్తులు కురువ రాములు, గట్టు వెంకటేష్, డ్యామ్ వెంకటేష్, బండమీది రాజేష్. వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి మోటార్ సైకిల్స్ ప్లస్ వాళ్ళ దగ్గర ఉన్న ఫోర్ వీలర్స్. వీళ్ళ మోటో ఏమైందంటే ఒంటరిగా ఉన్న మహిళల నుంచి మోటార్ సైకిల్ మీద వచ్చి వాళ్ళు chain snatching చేసి తీసుకుపోతారు. ఆ మోటార్ సైకిల్ మీద పోయిన తర్వాత ఇద్దరు వ్యక్తులు వెహికల్లా కూర్చోబెడతారు ఫోర్ వీలర్స్. వీళ్ళు chain snatching చేసిన తర్వాత ఆ వెహికల్ని తీసుకుపోయి ఆ కార్లో వాళ్ళకి ఇచ్చి వీళ్ళు కార్లో పారిపోతారు. ఈ దొంగతనం చేసినదంతా వీళ్ళు ఆత్మకూరు ముత్తూట్ బ్రాంచ్ లోపల తనిఖీ పెట్టిండ్రు, గిరివే పెట్టి ఆడ నుంచి డబ్బులు తీసుకొచ్చిండ్రు. డబ్బులు తీసుకొని డబ్బులు వాడుకున్నారు.
లక్ష్మీనగర్ కాలనీలో ఓ మహిళ మెడలో గొలుసును ఇదే విధంగా చోరీ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఓ బృందంగా ఏర్పడి విచారణ మొదలుపెట్టారు. దర్యాప్తులో భాగంగా నిందితులు ఓ చోట సీసీ ఫుటేజీలో అనుమానాస్పదంగా కనిపించారు. కారు నెంబర్ ఆధారంగా నిందితులను వెతకసాగారు. ఈ క్రమంలో వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా అనూహ్యంగా నిందితులు పోలీసులకు చిక్కారు.
దర్యాప్తులో భాగంగా నిన్న మార్నింగ్ నాగవరం దగ్గర వాహనాల తనిఖీ పెట్టిండ్రు. ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వేగంగా వచ్చి పోలీసులు ఆపితే కూడా, పోలీసు టీం ఆపితే కూడా ఆపకుండా ముందుకు పోతుంటే అనుమానం వచ్చి వాళ్ళని వెంబడించి పట్టుకోవడం జరిగింది. పట్టుకోవడం జరిగి వాళ్ళని విచారించుతుంటే విచారణలో భాగంగా వాళ్ళు చెప్పే మాటలు నమ్మశకంగా లేకుంటే గట్టిగా విచారిస్తే వాళ్ళు ఇంకా ఫర్దర్ ఏం తెలియజేసారంటే, మాతో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారు కారు లోపల, మేము నలుగురు వ్యక్తులం కలిసి ఈ chain snatching చేసుకుంటాము, అందులో భాగంగానే Wanaparthy కి రావడం జరిగింది అని చెప్పంగానే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారణ చేస్తే వాళ్ళు ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా లోపల 5 నేరాలు చేసింది.
నిందితులు గతంలోనూ జడ్చర్ల, కొత్తకోట, నర్వ మండలాల సమీపంలో చోరీలకు పాల్పడినట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుల వద్ద నుంచి 104 గ్రాముల బంగారు ఆభరణాలు, 2 కార్లు, ఒక ఆటో, 2 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నలుగురు నిందితులను రిమాండ్కు తరలించారు. ఈ మధ్యకాలంలో గొలుసు దొంగతనాలు పెరిగినందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.
ఆ రకంగానే ఇంకా ఫర్దర్ విచారిస్తుంటే జడ్చర్ల పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. అందులో కూడా chain snatching చేసిండ్రు. తర్వాత నర్వా పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళు ఒక chain snatching చేయడం జరిగింది. ఏం జరిగిందంటే 2 motor cycles, 2 cars, దీని టోటల్ వాల్యూ 40 lakhs rupees recover చేయడం జరిగింది. కాబట్టి 104 గ్రామ్స్ 10 తులాస్, 10 తులాస్ గోల్డ్.
మహిళలు బంగారం ధరించి ఒంటరిగా బయటకు వెళ్లినప్పుడు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.